అస్సలాము అలైకుం వరహమతుల్లాహి వబరకాతుహు. Hi hello welcome to my channel అండి. ఈరోజు అయితే మార్నింగ్ లెగిసిన వెంటనే నేను కొద్దిగా కొమ్ము శనగలు అనేటివి నానబెట్టాను నైటే. అయితే ఇంకా కొమ్ము శనగలతో దోశ చేసి ఇస్తే కనుక చాలా హెల్దీ అనమాట. అందుకనేసి నేను స్నాక్స్ లాగా సాయంత్రం పూట ఇచ్చేదాన్ని. దోశతో తింటే కనుక ఇంకా బాగా టేస్టీగా ఉంటుంది అనేసి దోశ మీద నేను ఇలాగ వేసానండి. చాలా టేస్టీగా ఉంటాయి. నేను కూడా నా నాకు ఎలా తెలిసిందంటే కనుక మా ఇంట్లో పైన రెంట్కి ఒక ఆవిడ ఉండింది, తను చేశారనమాట ఒకసారి. చాలా తిన్నాను నేను కూడా, చాలా బాగుందండి. పిల్లలకు కూడా మంచి హెల్దీ ఇలాగ ఇస్తే కనుక కొమ్ము శనగలు వేసేసి అలా ఇచ్చామనుకోండి చాలా బాగుంటుంది. ఇప్పుడు ఇక్కడ నేను ఇంకొక దోశ అనేది చేస్తున్నాను. కోవాలి అనుకుంటే కనుక కొద్దిగా అయ్యయ్యో సడన్గా అండి, జస్ట్ పిండి వేసిన తర్వాత తెలిసింది గ్యాస్ అయిపోయింది అనేసి. గ్యాస్ లేదు ఇప్పుడు. గ్యాస్ అనేది నేను అంటే సిలిండర్ ఉంది, మరి ఇప్పుడు తీసి పెట్టాలి కదా. ఇప్పుడు ప్యాన్ చూస్తే కనుక మనకు హాట్గా అంటే వేడి వేడిగా ఉంది. ఇప్పుడు అయితే కనుక పిండి కొద్దిగా అంటే ప్యాన్ బాగా హీట్గానే ఉందిలేండి, అందుకనేసి కొద్దిగా ఇలా వేసేస్తున్నాను జస్ట్ అంటే చూపినిక. పిల్లలకు మంచి హెల్దీ ఫుడ్ అంటే కనుక ఒట్టి దోశ కాకుండా అప్పుడప్పుడు ఇలాగ కొమ్ము శనగలు ఇలా కొద్దిగా క్యారెట్ తీసుకొని మనము చేసామనుకోండి పిల్లలకు చాలా మంచిదండి. కొమ్ము శనగలు అయితే మరీ హెల్దీ, క్యారెట్ అయితే ఇంకా చెప్పవసరం లేదు, తెలుసు కదా మీకే. అందుకనేసి నేను మా ఇంట్లో మా పిల్లలకు ఇలాగా టిఫిన్ అనేది అరేంజ్ చేస్తున్నాను. ఇప్పుడు గ్యాస్ కూడా నేను పెట్టేస్తాను. ఇక్కడ వేడి పోకుండా నేను కవర్ చేసేస్తున్నాను. వేడి అనేది మనకు ఉండాలి ఇలాగా, లేదంటే కనుక దోశ అనేది పచ్చి పచ్చిగా ఉంటుంది. గ్యాస్ తీసుకొచ్చేయమ్మా, సిలిండర్ తీసుకొచ్చే బేగా ఫాస్ట్. సిలిండర్ అనేది అప్పుడప్పుడు అలాగే వంటలు చేసేటప్పుడు ఇలాగ అయిపోతే నాకు గొప్ప చిరాకు. అది ముందే తెలిస్తే పర్వాలేదు, అది తెలియదు మనకు ఎప్పుడైపోతుంది ఏంటి, మన టైమింగ్స్ అనేది మనకు అంత తెలియదు కదా. ఒక్కొక్కసారి నెల పది రోజులు వస్తుంది, ఒకసారి మాత్రము నెల రోజులే, ఒకసారి మాత్రము పదిహేను ఇరవై రోజులే. ఇరవై రోజులు ఎలాగంటే ఇంకా ఏమైనా పండుగలు పబ్బాలు ఉన్నప్పుడు ఏదైనా వంటలు ఎక్కువ చేస్తే. ఇప్పుడు మనము ఇది ఉంది కదండి పైన కవరు, ఈ కవర్ అనేది ఫస్ట్గా తీసేస్తున్నా నేను. సరే బాగా గమనించండి, పాతదా లేదా కొత్తదా అనేసి. మనకు యూట్యూబ్లో చాలామంది చెప్తూ ఉంటారు కదా, సిలిండర్ మీద డిసెంబర్ నెల, మార్చి నెల, ఏప్రిల్ మే నెల అనేసి ఈ నంబర్ ఈ నంబర్ ఉంటుంది అనేసి. దీన్ని బట్టి మనం యూజ్ చేయాలండి. ఓల్డ్ అయితే కనుక మనం యూజ్ చేయకూడదు. పైనుండి వచ్చేసి మనం ఇది బాగా కరెక్ట్గా ఉందా లేదా గ్యాస్ ఉన్నప్పుడు పైనుండి వచ్చేసి ఫ్రిడ్జ్ పక్కన గ్యాస్ ఎప్పుడు పెట్టొద్దండి. ఎందుకంటే కనుక మనకు కరెంటును గ్యాస్కి దగ్గర దగ్గరలో ఉంటే కనుక మంచిది కాదు, ప్రమాదము. ఇప్పుడు గ్యాస్ ఎలాగ నేను తగిలిస్తున్నానో చూడండి. చూడండి అయిపోయింది గ్యాస్ అనేది, ఇది బాగా తేలిగ్గా అయిపోయింది ఇది. ఇప్పుడు తీసిన వెంటనే ఇది అనేది ఇలా ఓపెన్ క్లోజ్ చేసేయాలి. ఎప్పుడైనా కానీ సరే క్లోజ్ చేసేయాలి. అయిపోయింది కదా అని మనం అలాగ వదిలేయకూడదు ఎప్పుడైనా కానీ సరే. ఇలాంటివైనా కానీ సరే చాలా మంచిది కాదు. ఇప్పుడు ఇది అయిపోయింది కదా, ఇప్పుడు గ్యాస్ అనేది ఇలాగా, అంటే చాలా మందికి రాదు కదా, ఓపెన్ చేసేసాను, పట్టుమనింది కదా ఇలాగా అన్న వెంటనే మనం ఏం చేయాలంటే ఎక్కువసేపు వదలకూడదండి. ఇలా పెట్టేసి ఇలాగ టైట్గా ఇలాగ అన్న ఇలాగ పెట్టి ఇలా నొక్కామనుకోండి టప్పుమని సౌండ్ రావాల. టప్పుమని సౌండ్ వస్తే ఏంటంటే ఈ కింద అనేది టైట్ పట్టుకుందనేసి మనకు అర్థమవుతుంది. పట్టుకుందండి, గట్టిగానే పట్టుకుంది. ఇప్పుడు మనం ఏం చేయాలంటే ఇది ఆన్లో పెట్టాలి. ఆన్లో పెట్టిన తర్వాత మళ్ళీ ఒకసారి మనం ఇది టైట్గా ఉందా లేదా టెస్టింగ్, అంటే పిల్లలతో పెద్దలతో ఉంటాం, చుట్టుపక్కల ఇంట్లో ఉంటాము, చాలా గ్యాస్ దగ్గర మాత్రం చాలా జాగ్రత్తగా ఉండండి. దోశ చూపిస్తూ చూపిస్తూ ఇలా చూపిస్తున్నానంటే మరి ఇప్పుడు అవకాశం వచ్చింది కాబట్టి చూపిస్తున్నాను, ఓకేనా? ఇలాగా అంటే ఇలా ఎత్తి చూసామనుకోండి, ఇది ఫిట్గా పట్టుకుంది అనుకోండి, మనకి భయం లేదు, ఓకేనా? చాలా టైట్గా ఉంది. ఇప్పుడు మళ్ళీ ఒకసారి మనము ఆన్ చేసి చూడాలండి. ఇది ఆన్ ఉంది కదా, ఇప్పుడు హైలో ఉంది కదా, ఇక్కడ సౌండ్ కూడా నెమ్మదిగా రావాల, నెమ్మదిగా రావాల అని వచ్చింది అనుకోండి మనం పోతామని లెక్క. చూడండి అస్సలు ఇక్కడ సౌండ్ అనేది లేదు, చాలా సైలెంట్లో ఉంది సౌండ్. హై అంటే అని వచ్చింది అనుకోండి ప్రమాదం అని అర్థము. లైట్గా వచ్చింది అనుకోండి అస్సలు వినిపించలేదు, అలాగ వచ్చింది అనుకోండి ఓకే మనం పర్ఫెక్ట్గా ఇప్పుడు పెట్టాము. ఇప్పుడు కూడా ఇక్కడ మనం ఇది పైకి వెళ్ళాలి కదా, అందుకనేసి ఇక్కడ స్టవ్ ఆపేసి ఇక్కడ ఇది గ్యాస్ కూడా నేను ఆపేసి ఇప్పుడు దీన్ని లోపలికి తోసేస్తున్నాను, ఓకేనా? లోపల తోసేసానండి. తోసిన తర్వాత మళ్ళీ ఆన్ చేశాను. ఆన్ చేసిన తర్వాత ఇప్పుడు మళ్ళీ ఇంకా స్టవ్ అనేది ఇక్కడ వెలిగించేసాను, ఓకేనా? ఇలాగా అంటే నేను నా ఇంట్లో చేసే పద్ధతి గ్యాస్ గురించి చెప్తున్నాను అనమాట మీకు. అంటే చాలామంది తెలియదు కదా పాపం, ఏది పెడతారు అలా తెల్తారు, అప్పుడప్పుడు కొద్ది ప్రమాదాలు కూడా జరుగుతున్నాయి కదా, దాని గురించి ఇలాంటివి చెప్తే మంచిది. మైవి ఐరన్ కర్నే చూస్తున్నారు కదా, ఇప్పుడు మనకు ఈ దోశ కూడా అయిపోయిందండి. అయితే ఎప్పుడైనా కానీ సరే దోశ వేసేటప్పుడు మనకు గ్యాస్ ఉండాలి కంపల్సరీ. గ్యాస్ లేదనుకోండి దోశ అనేది కొద్దిగా ఈ రకంగా ఉంటుంది. చూడండి, ముందు నేను ప్లేన్ దోశ వేసాను, అంటే కొమ్ము జనగలు వేసి ప్లేన్గా వేసాను. ఈసారి మాత్రం ప్లేన్ కాకుండా కొద్దిగా క్యారెట్ కొద్దిగా కొమ్ము జనగలు అనేది ఇక్కడ యాడ్ చేశాను. బ్లాక్ చనా బ్లాక్ చనా అనేది వేసానండి. ఇప్పుడు ఈ హెల్దీ ఉన్న ఫుడ్ తీసుకెళ్ళి మా అబ్బాయికి నేను ఇస్తున్నాను టిఫిను. ఇదే మా అబ్బాయి టిఫిన్ ఈరోజు, ఓకేనా? ఈ వీడియో మీకు నచ్చే ఉంటుంది. నచ్చినట్టుగా అయితే కనుక లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Bye bye, see you, Allah Hafeez.